తను వ్యాపారం చేయడానికి వెళ్తున్న సమయంలో అతి వేగం అ- అమానుష్యంగా ఒక అమాయకుడి ప్రాణాన్ని తీసేసిందని చెప్పి ఈరోజు చెప్పవచ్చు. పోలీస్ వారి స్ప- స్పందన ఎట్లుంది?
అయితే అలా ట్రై చేశారు చాలా మటుకి. కారు నెంబర్ అయితే కనిపిస్తలేదు.
ఉమ్.
కారు కనిపించింది.
ఉమ్.
ఒక టూ డేస్ పడుతుంది, చేస్తాం కంపల్సరీ, మీకు న్యాయం చేస్తాం అని చెప్పేసి అన్నారు.
ఉమ్. ఉమ్.
రేపు పొద్దున్న ఇదే ప్లేస్‌లో మేము అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు. మొత్తం మీద ఎవరికి జరగకూడదు.
ఉమ్. ఉమ్.
మాకేంటంటే న్యాయం జరగాలి.
ఉమ్. ఉమ్.
డబ్బులు ఇచ్చేము అది సమస్య కాదండి.
ఉమ్.
డబ్బులు మేమే వాళ్ళకి వీళ్ళకి సాయం చేస్తాం పది రూపాయలు. ఇప్పుడు మా మేము ఇడ్లీ వాళ్ళు అందరం.
ఉమ్.
ఫ్లైఓవర్ మీద వెళ్తే వార్న్ ఇచ్చి వెళ్ళినాడు. ఫార్చునర్ కార్ ఫాస్ట్గా వచ్చి ఆయన్ని డాష్ ఇచ్చింది. డాష్ ఇవ్వగానే బాడీ మనిషి ఓ దిక్కున పడ్డాడు, బైక్ ఏమో ఓ దిక్కునకి వెళ్ళిందన్న.
హలో హాయ్ నమస్తే, నేను మీ Vedant. Welcome to Vedhaan Media. ఇందాక మీరు ఒక బాడీని చూశారు కదా, అసలు జరిగింది ఏంటి, ఎందుకు ఆ వ్యక్తి అమానుష్యంగా చనిపోయాడని చెప్తున్న విషయంపై మీరు చూడండి. వాస్తవానికి జరిగిన విషయం ఏంటంటే, ఈ రోజు అనగా జూలై ఫిఫ్టీన్త్ రోజు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ ఇడ్లీలు అమ్ముతూ తన పూటని తన ఇంటిని గడుపుకుంటాడనమాట. సో పరిస్థితి చాలా క్లిష్టమైన పరిస్థితి, పేదరిక పరిస్థితి, ఇంట్లో చాలా అప్పులు ఉన్నాయి. సోము సుబ్బు తన పేరు. కాకినాడ నుండి hyderabad వచ్చి తన ఫ్యామిలీ అంతా కూడా ఇక్కడ తను పని చేస్తే ఓ పూట గడుస్తుంది. తను పని చేస్తేనే వచ్చిన డబ్బులతోటి తన కుటుంబాన్ని, సంసారాన్ని ముందుకు తీసుకెళ్తున్నాడు. సో మార్నింగ్ ఇంటి దగ్గర నుండి కూకట్పల్లి వ్యాపారానికి వెళ్తున్న సమయంలో ఐకియా ఫ్లైఓవర్ పైన తను ఒక లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తా ఉన్నాడు. వెళ్తా ఉంటే వెనక నుండి ఒక Fortuner vehicle, black colour vehicle వచ్చి తనను అమానుష్యంగా గుద్ది అతి వేగంతో వచ్చి ఆ వెహికల్ ని గుద్దేసి వెళ్ళిపోవడం జరిగింది. తన టిఫిన్స్ అన్ని కూడా కింద పడిపోయినాయి. ఆ పై నుండి ఆ వ్యక్తి కింద పడడం జరిగింది. అక్కడికక్కడే స్పాట్ గా చనిపోవడం జరిగింది. సో ఈ రోజు వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా కాకినాడకు బయలుదేరారు. వాళ్ళ వైఫ్ అండ్ ఇద్దరు చిన్న చిన్న పిల్లలు. అక్కడ తన కుటుంబ పరిస్థితి కూడా చాలా అప్పుల పాలై ఉన్నాయి. సో కేవలం తన అప్పులు తీర్చుకోవడానికి, తన పూట గడుపుకోవడానికి తను hyderabad వచ్చి ఇక్కడ బ్రతుకుతా ఉన్నాడు. ఇలాంటి సమయంలో తను వ్యాపారం చేయడానికి వెళ్తున్న సమయంలో అతి వేగం అ- అమానుష్యంగా ఒక అమాయకుడి ప్రాణాన్ని తీసేసిందని చెప్పి ఈరోజు చెప్పవచ్చు. ఈరోజు త- మనం మన దగ్గర వాళ్ళ రిలేటివ్స్ ఉన్నారు, ఒకసారి వారితో మాట్లాడదాం. ఆ, మీరు ఏమవుతారన్న?
మా చెల్లి, మా బావండి.
భయపడకుండా చెప్పు, ఏమవుతాడు? మీ సొంత చెల్లి వాళ్ళ భర్తనా?
మా బావ భర్తండి.
ఓకే, మీరేం చేస్తుంటారు?
వ్యాపారం ఇడ్లీ వ్యాపారం అందరం.
అందరు ఇడ్లీ వ్యాపారం చేస్తుంటారు. సో ఈ వ్యక్తి ఎన్ని రోజుల నుండి ఇడ్లీ వ్యాపారం చేస్తున్నాడు? కాకినాడ నుండి ఇక్కడికి ఎప్పుడు వచ్చాడు?
ఎనిమిది నెలలు అవుతుంది సార్ వచ్చి.
ఓకే
ఎనిమిది నెలలు అవుతుందండి. వాళ్ళు మేము కలిపి వచ్చాం.
ఓకే
అయితే ఎస్తమాపురం నుంచి వచ్చాం.
ఉమ్.
అయితే పొద్దున్న ఐదున్నరకే బయలుదేరాడు.
ఉమ్.
బయలుదేరితే గుద్దేసి వెళ్ళిపోయాడు.
ఉమ్.
మాకేం రెస్పాన్స్ ఏం లేదు.
ఉమ్.
పోలీసులు టూ రెండు రోజులు పడుతుంది, మూడు రోజులు పడుతుంది అంటున్నారు.
ఉమ్.
దానికి మాకేం లేదు.
ఏపీఎస్లో కంప్లైంట్ ఇచ్చారు?
రాయదుర్గ
రాయదుర్గ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు.
కంప్లైంట్ ఇచ్చాం.
సో అక్కడ ఎఫ్ఐఆర్ ఫైల్ అయిందా?
ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది.
ఓకే.
ఫైల్ అయితే రెండు రోజులు పడుతుంది, మీరు మూడు రోజులు పడుతుంది అన్నారు. మాకు ఏం కాదు, ఇప్పుడు ప్రజెంట్కి మాకు న్యాయం జరగాలి. డబ్బు ధనం కాదు, మా ప్లేస్లో ఇంకొకరికన్నా సరే ఇదే జరుగుతుంది. అంటే ఇప్పుడు గుద్దేసి వెళ్ళిపోయాడు, రెస్పాన్స్ ఏమీ లేదు. వీళ్ళేమో టూ డేస్ పడుతుంది, మూడు రోజులు పడుతుంది అంటున్నారు. మాకు ఏంటన్నది న్యాయం జరగాలి. పిల్లలు చూస్తే చిన్నపిల్లలు, మొన్నే రీసెంట్గా వీళ్ళ నాన్నగారు చనిపోయారు, నెల అవుతుంది. మొన్న వెళ్ళొచ్చి కరెక్ట్గా పదిహేను రోజులు అవుతుంది వెళ్ళొచ్చి వచ్చి మళ్ళీ వ్యాపారం స్టార్ట్ చేసాడు. ఈ లోపు ఎంత ఇలా జరిగింది. ఇప్పుడు ఇతనే పెద్ద దిక్కు. వీళ్ళ అమ్మగారు కానీ, వీళ్ళ భార్య కానీ, వీళ్ళ పిల్లలు కానీ మొత్తం అందరూ కూడా ఇతని మీద బతకాలి. ఇతనికి ఇంకా ఆధారం అంటే ఏమీ లేదు.
సోము సుబ్బు, సో తన వయసు ఎంత ఉంటుంది?
సోము సుబ్బు. థర్టీ ఫైవ్ ఉంటుంది.
ఓకే. తన పిల్లలు ఎంత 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 వయసు ఉంటారు పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలు, ఒక పది, ఒకరు పది పదమూడు ఉంటాయి.
ఓకే. సో మరి ఇప్పుడు ఈ ఈ మనిషికి ఇట్లా జరిగిందని చెప్పి మీరు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పోలీస్ వారి స్పందన ఎట్లుంది?
అయితే అలా ట్రై చేశారు చాలా మటుకి. కారు నెంబర్ అయితే కనిపిస్తలేదు, కారు కనిపించింది. ఒక టూ డేస్ పడుతుంది, చేస్తాం కంపల్సరీ, మీకు న్యాయం చేస్తాం అని చెప్పేసి అన్నారు. అది నెంబర్ ప్లేట్ కనిపిస్తలేదు అంటున్నారు,
కానీ బ్లాక్ కలర్ ఫార్చునర్ అని చెప్తున్నారు.
బ్లాక్ కలర్ అంటున్నారు.
సో ఇప్పుడు మరి పోలీస్ వాళ్ళు స్పందించాలా? ఈ విషయాన్ని ఖచ్చితంగా పై అధికారుల వరకు తీసుకెళ్ళాలి. ఇలాంటిది ఇంకో ఇంకో పేదవాడికి, అమాయకుడికి, సామాన్యుడికి జరగొద్దు అంటున్నావు.
జరగ జరగకూడదు అని. రేపు పొద్దున్న ఇదే ప్లేస్లో మేము అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, మొత్తం మీద ఎవరికి జరగకూడదు. మాకు ఏంటంటే న్యాయం జరగాలి. డబ్బులు ఇచ్చేము అది సమస్య కదండి. డబ్బులు మేమే వాళ్ళకి వీళ్ళకే సాయం చేస్తాం పది రూపాయలు. ఇప్పుడు మా మేము ఇడ్లీ వాళ్ళు అందరూ పది రూపాయలు ఎవరికైనా ఇవ్వాలంటే మేము మనిషి రూపాయి, రెండు రూపాయలు, ఐదు రూపాయలు, ఇరవై రూపాయలు ఇలా వేసుకుని అందరికీ సాయం చేస్తాం. మనకి ఏంటంటే న్యాయం జరగాలని అని చెప్పేసి.
సో తిను ఎంత స్పీడ్లో వెళ్తున్నాడు అని చెప్పారు పోలీస్ వాళ్ళు?
స్పీడ్ అయితే ఏం చెప్పలేదండి పోలీసు వాళ్ళు అయితే. మామూలుగా మనోడైతే రైట్ రూట్లోనే వెళ్తున్నాడు, కరెక్ట్గానే వెళ్తున్నాడు. మనోడు చాలా డీసెంట్గా ఉంటాడు, సైలెంట్ పర్సన్. ఒకళ్ళు గొడవ ఒకరు చూసి తేడా అసలు.
సో చాలా
బైక్ కూడా చ- చాలా వార్నిచ్చి వెళ్తున్నాడు అన్న. ఈయన ఎప్పుడు ఫ్లైఓవర్ మీద కింద నుంచి వెళ్ళేవాడు. ఫ్లైఓవర్ మీద వెళ్తే వార్నిచ్చి వెళ్ళినాడు. ఫార్చునర్ కార్ ఫాస్ట్గా వచ్చి ఆయన్ని డాష్ ఇచ్చింది. డాష్ ఇవ్వగానే బాడీ మనిషి ఓ దిక్కున పడ్డాడు, బైక్ ఏమో ఓ దిక్కునకి వెళ్ళిందన్న. అది ఫ్లైఓవర్ డౌన్ మాట. ఆయన ఫ్లైఓవర్ మీద డైరెక్ట్ కింద పడిపోయాడు. కింద కింద పడిపోగానే బుర్ర చిట్లు పోయిందన్న. ఆయన స్పాట్ డెడ్ ఆయన.
ఓకే. సో ఇప్పుడు వీళ్ళు కోరుతున్న విషయం ఏంటంటే, సోము సుబ్బు అనే ఓ వ్యాపారి, చిన్నపాటి వ్యాపారి, తను తన వ్యాపారానికి పదిహేనో తారీఖు జూలై ఉదయం ఆరు గంటలకు తను వెళ్తున్న దారిలో ఒక ఫార్చునర్ వచ్చి అమానుష్యంగా ఒక అమాయకుడిని తన వేగంతో వచ్చి గుద్దడం జరిగింది. గుద్దడం వల్ల అక్కడికక్కడే సోము సుద్ అనే వ్యక్తి చనిపోవడం జరిగింది. కానీ కుటుంబ సభ్యులంతా కూడా కోరే విషయం ఏంటంటే, ఇలాంటి అన్యాయం ఇంకొక సామాన్యుడికి జరగొద్దంటే మేమేదో ఒకరోజు వ్యాపారం చేస్తే ఐదు వందలు నాలుగు వందలు మిగిలి ఆ దాంతో కుటుంబాన్ని జీవనోపాధిని గడుపుకునే పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఇలాంటి సమయంలో ఒక ఇంటికి పెద్ద దిక్కుని కోల్పోయాం. అయినప్పటికీ కూడా ఈరోజు ఫార్చునర్లో ఉన్న వ్యక్తి ఎవరో, అసలు ఆ ఫార్చునర్ నంబర్ ఏంటో రాయదుర్గ పోలీస్ స్టేషన్లో పోలీస్ సిబ్బంది మాకు చెప్పట్లేదు. ఫార్చునర్ అని చెప్పారు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేశారు, మీరు వెళ్ళి కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకొని రండి, వచ్చిన తర్వాత చూస్తామని చెప్పి చెప్తా ఉన్నారని చెప్తా ఉన్నారు. సో ఒక్కసారి ఎస్ఐ నంబర్ ఏమైనా ఉంటే నేను లైవ్ లైవ్లో కాల్ చేసే ప్రయత్నం చేస్తా. ఉందా? నమస్తే సార్, నేను వేదాంత్ మాట్లాడుతున్నా Vedhaan Media నుండి.
యా వేదాంత్.
సార్, ఇక్కడ ఉస్మానియా హాస్పిటల్ దగ్గర, ఉస్మానియా మార్చురీ దగ్గరకు నేను రావడం జరిగింది. ఇక్కడ సోము సుబ్బు అనే వ్యక్తి ఉదయం యాక్సిడెంట్ అయింది కదా సార్.
సుబ్బు అవును.
సో ఇక్కడ వీళ్ళు భయపడుతున్నారు సార్. ఏమని చెప్తున్నారంటే ఎఫ్ఐఆర్ అయింది కానీ రెండు రోజుల తర్వాత రమ్మన్నారు, మరి ఎంతవరకు స్పందిస్తారో తెలీదు. ఆ కార్లో ఉన్న వాళ్ళు పెద్దవాళ్ళు అయితే అదే ఈ కేసు గురించి మాట్లాడడానికి మాట్లాడితే మీరు వెళ్ళి కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకొని రండి అని చెప్పారంట.
దేని దేనికి రెండు రోజుల తర్వాత రమ్మన్నారు? వాళ్ళు రెండు రెండు రోజుల తర్వాత రమ్మని మేము ఏం చెప్పాము, ఎఫ్ఐఆర్ అయింది, ఇంక్వెస్ట్ అయిపోయింది, అన్నోన్ వెహికల్ చూపిస్తాము.
కేసు పరిస్థితి ఏంటి సార్? సెక్షన్స్ ఏం పడ్డాయి సార్?
సెక్షన్ ఏముంటుంది, యాక్సిడెంట్ కేసు అదే ఉంటుంది.
ఓకే ఓకే
ఓకే, వాళ్ళకేం డౌట్ ఉంటే ఎనీ టైం రావచ్చు, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడు కూడా రావచ్చు, no problem. It's fair investigation ఉంటుంది. We will show all the evidence whatever we have collected. Okay, C C camera exactly spot లో లేదు, బట్ దానికంటే ఒక టూ హండ్రెడ్ మీటర్స్ దూరంలో ఉన్నది.
me CC camera కూడా తీశారు కదా సార్ అక్కడ? సార్ సార్
ఓకేనా? బట్ అది ఆ ఇన్సిడెంట్ రికార్డ్ అవ్వట్లేదు, కానీ ఈయన పోయిన తర్వాత ఒక రెండు మూడు కార్లు వెళ్ళినాయి.
సార్ సార్
మన నైట్ టైం కాబట్టి ఆ నెంబర్ రావట్లేదు. ఆ కార్ నెంబర్ రిట్రీవ్ చేసి వాళ్ళ కార్లను చెక్ చేస్తే వాళ్ళ కార్ నెంబర్, వాళ్ళ మొబైల్ నెంబర్ తీసుకొని ఆ టైంలో వాళ్ళు ఎక్కడ డేటా తీస్తే తెలుస్తుంది న్యాచురల్గా.
సార్ okay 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 sir,
ఓకేనా? వాడు ఒకవేళ అబద్ధం ఆడినా కూడా మనం దాన్ని లింక్ చేస్తాం, లేదు లేదు నువ్వు అక్కడ ఉన్నారా అని చెప్పేసి.
thank you thank you so much sir, thank you so much.
అర్థమైందా? Right right.
Right. So చూస్తున్నారు కదా, ఎస్ఐ గారు అయితే స్పందించడం జరిగింది. అక్కడ సీసీ కెమెరా ఫుటేజ్ లేదు అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. సో అక్కడ ఆ సమయంలో వెళ్ళినటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్స్ పైన ఖచ్చితంగా ఎంక్వైరీ చేస్తాం, ఖచ్చితంగా మేము దీనిపైన చర్యలు తీసుకుంటాం. హిట్ అండ్ రన్ రీసెంట్ టైంలో చాలా దారుణమైన ఘటనలకు పాల్పడుతూ ఉన్నారు. గుద్దేసేయడము, అక్కడ నుంచి వెళ్ళిపోవడం, ఇలాంటి ఘటనలు మనం చూస్తూ ఉన్నాము. సో ఇది ఇంకోసారి రిపీట్ అవ్వద్దు, ఇంకో సామాన్యుడికి ఇలా అవ్వద్దు అని చెప్పి కుటుంబ సభ్యులందరూ కూడా అంటా ఉన్నారు. అండ్ అదే విధంగా ఈ ఇప్పుడు ఆ పిల్లలు కానీ ఆ భార్య కానీ మీరు కార్యక్రమాన్ని కంప్లీట్ చేసుకున్న తర్వాత మళ్ళొకసారి రండి, ఖచ్చితంగా కలుద్దాం. మా తరపున తోచిన సహాయం పిల్లల చదువులకు ఏదో ఒక విధంగా మేము Vedhaan Media నుంచి మేము చేసే ప్రయత్నం చేస్తాము. అండ్ ఈ వీడియోలో ముఖ్యంగా మనము ధన్యవాదాలు తెలుపుకోవాల్సింది ఆ బ్రదర్కి. యాక్చువల్గా తినే చెప్పండి అన్న, అసలు ఏం జరిగింది, మీరు ఎక్కడ ఈ కేసుని చూసారు, ఎవరికి ఫోన్ చేశారు మీకు?
నా పేరు ప్రవీణ్ కుమార్, నాది ప్రవీణ్ చారిటబుల్ ట్రస్ట్.
ఓకే
మేము ఫ్రీ అంబులెన్స్ సర్వీస్ నడిపిస్తాము.
ఓకే
సో నాకు మార్నింగ్ రాయదుర్గం పిఎస్ నుంచి around six o'clock call వచ్చింది.
ఓకే
నేను సిక్స్ ఫిఫ్టీన్ వరకు స్పాట్కి చేరుకున్నాను.
ఓకే
స్పాట్కి వెళ్ళేసరికి డెడ్ బాడీ ఉంది అక్కడ. సో అక్కడ ఎస్ఐ గారిని అక్కడ అందరినీ కనుక్కోవడం జరిగిందంటే, సో అన్నోన్ వెహికల్ గుద్దివేసి వెళ్ళిపోయింది. సో స్పాట్ అయింది. సో అక్కడి నుంచి వెంటనే బాడీని మన మార్చరీకి షిఫ్ట్ చేసాము.
ఓకే okay.
సో దాని తర్వాత ఇంకా వాళ్ళు సీసీ ఫుటేజ్ చేస్తాము. తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ అప్పుడే రావడం జరిగింది. తర్వాత ఇంకా వాళ్ళంతా ప్రాసెస్ చేస్తున్నారు, పోలీస్ వాళ్ళంతా ప్రాసెస్ చేస్తున్నారు.
విషయం ఏంటంటే ఖచ్చితంగా మనము ఇలాంటి సమస్యలు జరిగినప్పుడు వెంటనే మానవతా దృక్పథంతో స్పందించే ఇలాంటి వాళ్ళకు మనము సహకరించాలి. అతి వేగం ఒక ప్రాణాన్ని, ఒక అమాయకుడి ప్రాణాన్ని తీసేయడమే కాదు, ఒక యాక్సిడెంట్ అంటే ఒక్కరికి జరగడం కాదు, ఇల్లంతా బయటపడడం. ఈరోజు ఆ భార్య తన భర్తను కోల్పోయింది, పిల్లలు తన తండ్రిని కోల్పోయారు. పూర్తి స్థాయిలో ఆ కుటుంబం ఓ పెద్ద దిక్కునే కోల్పోయింది. వాళ్ళ జీవితం ఇక మించి ఎలా ఉంటుందో కూడా తెలియదు. మీ అతివేగం వల్ల, మీ క్షణిక ఆవేశం వల్ల, మీ క్షణిక ఆనందం వల్ల ఈరోజు ఒక జీవితం నాశనం అవుతుందంటే మీ ఆనందంతా జీవితం ముందు చాలా చిన్నది. ఒకటికి పది సార్లు ఆలోచించుకోండి. ఈరోజు జరిగినటువంటి ఘటన ఆ కుటుంబానికి ఎంతో ప్రభావితం చేస్తుంది. అండ్ పిల్లల చదువులు కానీ, ఆ భార్య ఎవరి మీద బతకాలి, ఈరోజు ఎలాంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో మీరు కూడా ధైర్యంగా ఉండండి, బాడీని తీసుకెళ్ళండి, మీ కార్యక్రమాలన్నీ చేసుకోండి, తర్వాత మళ్ళీ చేయండి, ఫోన్ చేయండి, మా తరపున సహకారం మేము చేస్తాం. Thank you. Signing off Vedant.